అమ్మా, ఇంకా ఇద్దరు లేవాలి, ఇంకొకరు లేవాలి ఎవరు?
నలుగురు, ముగ్గురు.
పేరెంట్స్ మీటింగ్ పెట్టాను, మీరు నా దగ్గర వాడు టీవీ సీరియల్ చూస్తున్నా కూడా అబద్ధాలు చెబుతారు. ఎందుకు భవిష్యత్తుని మీరే నాశనం చేస్తున్నారు. ప్లేస్ ఏం చేస్తుందమ్మా? ఎవరు మీ అమ్మాయి? ఎవరమ్మా? ఓ మర్చిపోయా. ఎందుకంటే మనం ఇంగ్లీష్ మీడియం పెట్టుకున్నాం, ఎందుకంటే తెలుగు మీడియం ఇబ్బంది అని. ఇంగ్లీష్ మీడియం పాస్ అవ్వాలంటే వీళ్ళంతా కరోనా బ్యాచ్, అంటే కరోనాలో ఓవర్ క్లాసులు మారారమ్మా, వీళ్ళు చదవలా. మీరు మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరీగా పంపించండి అమ్మా. పోతే ఎవరు పేరెంట్స్ లేకపోతే నేను యాక్సెప్ట్ చేయనమ్మా. ఎందుకంటే మేము ఎంతవరకు అంటే చదువు చెప్పేవరకే. మీ ఇంటి దగ్గర వదిలిపెట్టాలంటే ఒకళ్ళనైతే ఇద్దరినైతే మా టీచర్లు తోడిస్తా. మీరు సేఫ్టీ కోసం మీ పనులు మానుకోండి. మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి 91 సంవత్సరాల పెద్ద ఆయన మీ బిడ్డల కోసం జీతాలు ఇచ్చి టీచర్లు పెట్టాడమ్మా. ఆయన యొక్క కృషి, ఆయన పట్టుదల మనం సహకారం చేద్దాం. మీరు కంపల్సరీగా వెళ్ళేటప్పుడు పిల్లల్ని వచ్చి దగ్గరుండి తీసుకెళ్ళండి అమ్మా. పరిస్థితులు బాగలేవు. ఇప్పుడు ఏమవుతుందంటే ఏదన్నా జరిగితే మా అమ్మాయి సత్యసాయి స్కూల్కి పోయేస్తా, స్టడీ అవర్ పోయేస్తుంటే జరిగింది అనే అపవాదం వస్తుందని భయపడి ఇన్ని రోజులు ఆగాం. కానీ మా ప్రిన్సిపాల్ గారు చెప్పారు, పేరెంట్ వస్తేనే ఆ పిల్లల్ని పంపిస్తాం. మీరు పనుండి పక్కింటి అబ్బాయినో పక్కింటి అతన్నో పంపించడం మానుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకి పర్మిషన్ తీసుకోండి. ఈరోజు మేము ఉండట్లేదండి, వేరే మనిషిని పంపిస్తున్నాం ఈ పర్సన్ అని చెప్పి తీసుకొచ్చి పరిచయం చేయండి. అంతే తప్ప పేరెంట్స్ రాకుండా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వాళ్ళు వస్తే మేము పంపించమమ్మా. ఇది మళ్ళీ చెప్తున్నాను, మీరు మళ్ళీ బాధపడద్దు. ఇది కూడా నా కోసం చెప్పట్లా, మీ బిడ్డల సేఫ్టీ కోసం నేను చెప్తున్నా అది. ఎందుకంటే పనులు ఎప్పుడు ఉండేయమ్మా, పిల్లల కంటే మనకేమైనా ఎక్కువ ఉందా? లేదు కదా. డాక్టర్ గారు ఆయనకి హాస్పిటల్లో పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆ పని మానుకొని ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా? ఎందుకు వచ్చారు? మీ బిడ్డల కోసం వచ్చారు. డాక్టర్ గారు ఆయన పని మానుకొని మీ బిడ్డల కోసం వచ్చినప్పుడు మీ బిడ్డల్ని రోజు వచ్చి మీరు వదిలిపెట్టి మళ్ళీ తీసుకెళ్ళడం అలవాటు చేసుకోండి అమ్మా. నేను అందుకోసం మిమ్మల్ని రమ్మన్నాను తప్ప ఇంకో ఉద్దేశం లేదు. మిమ్మల్ని ఏదో డబ్బులు అడుగుదామని ఇంకో ఉద్దేశం కాదమ్మా. అరే పోతే ఇక స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు చెప్పండి? అటు కాదు, బాలాజీ సాయిరామ్ ఎవరు ఇక్కడ? ఎవరా చెప్పండి రా. తర్వాత ఎవరు? వస్తున్నారు రోజు పంపిస్తున్నాం అమ్మా. రైట్, తర్వాత ఎవరున్నారు? ఏంటి ఆయన? రైట్, తర్వాత చెప్పేసారు, అయిపోయింది. ఆ వెనక్కి కూర్చున్న వాళ్ళు ఎవరమ్మా?
అరే మీకు రోజు పాపం అన్నం పెట్టేటప్పుడు ఆయనే కదా పెట్టేది. అమ్మా మన ఈసీ మెంబరు ఆయన వడ్డిస్తున్నారా లేదా? అన్నం పెట్టినోడిని మర్చిపోతే అట్ట. చిలుకూరి శ్రీరామూర్తి గారు మనకి ఈసీ మెంబర్ అమ్మా. ఆ వయసులో కూడా ఆయన మన స్కూల్ కోసం ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఇకపోతే నేను తెలుసా, నేను ఎందుకు కూర్చున్నాను ఇక్కడ? సరే సంతోషం. మీరు ఇక్కడ ఎవరు కూర్చున్నారు? మనం చీఫ్ గెస్ట్ని వాకిల్ దగ్గర నుంచి welcome చేస్తాము. ఇవాళ చెప్పారా? ఎందుకని చెప్పలేదు? మన శ్రీమన్నారాయణ గారు అంటే మనకి ఇంట్లో తండ్రి లాంటి వాళ్ళు, అది తీసేయండి. చీఫ్ గెస్ట్కి మన టీచర్ల బాధ్యత మర్చిపోయారు. చీఫ్ గెస్ట్ని వాకిల్ దగ్గర నుంచి మనము welcome చెప్తామా లేదా? ఏమని welcome చెప్తాం? ఇప్పుడు నేను లేటుగా వచ్చే 5 నిమిషాలు మా టీచర్లు మర్చిపోయినప్పుడు మీరన్నా పాటించారా లేదా? ఉపయోగం ఏముంది? అంటే మా టీచర్లే తప్పు చేయంగా మాదేముందండి అంటారా? సరే, ఆ తప్పు క్షమాపణగా మనం మన క్లాప్స్ వెరైటీ కొడతాం కదా చీఫ్ గెస్ట్కి. చెప్తానమ్మా ఎక్కువసేపు, ఎందుకంటే నేను అందరిలా స్పీచ్ ఇవ్వను. మా సాయిబాబు గారు ఎప్పుడు స్పీచ్ ఇవ్వమంటారు, మీరు వాళ్ళు చదువుతుంటేనే ఆవరిస్తున్నారు, నేను కూడా చెబితే నిద్రపోతారు. అందుకని నేను ఏదైనా చెప్పదలుచుకున్న రెండు ముక్కలు చెప్తాను. ఆయన గురించి చెప్తున్నానమ్మా. మీరు రోజు సాయంత్రం స్నాక్స్ ఉంటాయి కదా, ఆ స్నాక్స్కి ఉదయాన్నే ఆ గారెల పిండి వేస్తే చెడిపోద్ది. మధ్యాహ్నం మీ భోజనాల టైంకి అప్పటికప్పుడు వేడి వేడి చేస్తారా లేదా లక్ష్మి? ఆ పిండి పెట్టుకోవడానికి ఒక ఫ్రిడ్జ్ కావాల్సి వచ్చి అనుకుంటుంటే నేను ఇస్తానని ఫస్ట్ ఇచ్చారమ్మా. ఒకరోజు సారు ఒకరోజు మళ్ళా చెడిపోయింది. చెడిపోయినప్పుడు ఎట్లా చేయాలని ఆలోచిస్తుంటే మళ్ళీ ఎవరి ద్వారా ఆయన అన్నారట. ఆయన చెప్పలేదు. అమ్మ అందరి దాతలు చెప్పి డొనేషను రిసిప్టో తీసుకుంటారు. ఆయన ఎవరికి చెప్పకుండా, ఈవెన్ నాకు కూడా చెప్పలా. ఆడ ఫ్రిడ్జ్ దిగుతుంది. ఏంటంటేను ఇట్లా అద్దంకి మురళీకృష్ణ గారు ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఇచ్చారండి. కూర్చున్నాడు ఎవరమ్మా? అరే మీకు రోజు పాపం అన్నం పెట్టే మన ఈసీ మెంబరు ఆయన వడ్డిస్తున్నారా లేదా? అన్నం పెట్టినోడిని మర్చిపోతే అట్ట. చిలుకూరి శ్రీరామూర్తి గారు మనకి ఈసీ మెంబర్ అమ్మా. ఆ వయసులో కూడా ఆయన మన స్కూల్ కోసం ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఇకపోతే నేను తెలుసా, నేను ఎందుకు కూర్చున్నాను ఇక్కడ? సరే సంతోషం. మీరు చదువు మీ టీచర్లు మర్చిపోయినప్పుడు మీరన్నా పాటించారా లేదా? ఉపయోగం ఏముంది? అంటే మా టీచర్లే తప్పు చేయంగా మాదేముందండి అంటారా? సరే, ఆ తప్పు క్షమాపణగా మనం మన క్లాప్స్ వెరైటీ కొడతాం కదా చీఫ్ గెస్ట్కి. ఒకసారి కొడతాం.
ఒకరోజు మళ్ళా చెడిపోయింది. చెడిపోయినప్పుడు ఎట్లా చేయాలని ఆలోచిస్తుంటే మళ్ళీ ఎవరి ద్వారా ఆయన అన్నారట. ఆయన చెప్పలేదు, అమ్మ అందరి దాతలు చెప్పి డొనేషను రిసిప్టో తీసుకుంటారు. ఆయన ఎవరికి చెప్పకుండా, ఈవెన్ నాకు కూడా చెప్పలా. ఆడ ఫ్రిడ్జ్ దిగుతుంది. ఏంటంటేను ఇట్లా అద్దంకి మురళీకృష్ణ గారు ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఇచ్చారండి, ఆ రెండో ఫ్రిడ్జ్ ఎవరికి, నాకా మీకా? ఇందాక నుంచి సాయిరామ్ ఇప్పుడు దాకా మనం ఎందుకు కూర్చున్నాం ఇక్కడ తెలియదు. ఆయన అక్కడ కూర్చోవడానికి కారణం ఏంటి ఎవరికి తెలియదు. మరియు ఇవాళ మనకి అతిథిగా వచ్చారు, అవునే కదా? ఆయన చెప్తుంటే నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఆయన సాయి చూస్తున్నారు, ఒకళ్ళు ఆవలిస్తున్నారు, ఒకళ్ళు పక్క చూస్తున్నారు, ఒకళ్ళు వెనక అమ్మాయితో మాట్లాడుతున్నారు. అంటే ఆయనకి పని లేక మీకు వచ్చి చెప్తున్నారా, లేకపోతే మీరు ఏమైనా నాలుగు మాటలు వింటారు, నాలుగులో రెండన్నా వింటారనే ఉద్దేశమా కాదా? సరే, మీరందరూ విన్నారా వినలేదా? వినపడలే నాకు. వింటే ఒక్కళ్ళు లేచి చెప్పండి రా చాలు, నా సంతోషం వేస్తుంది. ఒక్కళ్ళు లేచి ఆయన ఏం చెప్పారో ఒక మాట చెప్పండి చాలు నాకు, మీకేం అర్థమైంది? ఒక్కళ్ళు. ఇక్కడ మొత్తం అటెండెన్స్ ఎంతమంది అయ్యారంటే 78 మంది కూర్చోన్నారు ఈ హాల్లో. 78 మందిలో 1% ఒక్కళ్ళు లేచి చెప్పండి. అంటే ఆయన ఖాళీగా ఉన్నాడు, పని పాట లేక వచ్చాడు. ఒక్కళ్ళు లేచి చెప్పండి. 78 మందిలో ఒక్కళ్ళు లేచి చెప్పండి, నేను గమ్ముగా ఉంటాను. చెప్పండి అమ్మా.
ఇప్పుడు మీరు సాయిరామ్ చెప్పిన కథ విన్నారు కదా, ఆ కథలో నీతి ఏంటి అది చెప్పండి చాలు.
అది
మీకు అర్థమైన వరకే.
లేకపోతే అనవసరం, క్లోజ్ చేసేసి అందరం దిగెళ్ళిపోతారు.
అరుణ మేడం, అరుణ మేడం, ఇదంతా ఎందుకు? గురు బ్రహ్మ గురు విష్ణు అది చెప్పిన అతని పేరేంటి? ఆ శిష్యుడి పేరు
సార్ సార్ మైక్ సార్కి అమ్మా,
ఆ?
మైక్ అమ్మా, సాయిబాబు గారి మైక్.
కౌత్సుడు. కౌత్సుడు.
హలో,
ఓకేనా? ఆ పేరు గుర్తుందా? తర్వాత ఎప్పుడు అడిగినా చెప్తారు కదా. ఏంటిది? కౌత్సుడు ఎవరు? ఎవరు శిష్యుడు? వ్యాసుడు శిష్యుడా? వ్యాసుడు శిష్యుడా?
ఆ?
ఏమీ లేదు, మనం ఇంటి దగ్గర ఏదో టిఫిన్ పెట్టారు, ఇక్కడ పెట్టారా ఇంటి దగ్గర పెట్టారు? ఇవాళ స్నాక్స్ ఉన్నాయా? పెట్టలేదు. ఇవాళ స్నాక్స్ ఇక్కడ పెట్టారా పెట్టలేదా? అదే పెట్టారు, తిన్నాము, వచ్చాము, ఫ్యాన్లు వేసారు, కూర్చున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
మనము స్టడీ అవర్స్ పెడుతుంది ఇందుకే. క్లాస్ రూమ్లో చెప్పినప్పుడు సరిగ్గా వినకపోయేసరికి మళ్ళీ దాన్ని రెండోసారి మళ్ళీ వినిపిస్తే మళ్ళీ మీకు బుర్రలో నానకపోతుంది అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ స్టడీ అవర్స్ పెడుతున్నారు.
అది మీకు సామెత తెలుసమ్మా, మనిషికి ఒక మాట. అబ్బా ఎంత బాగా చెప్పారు. అంటే మీకు మనుషులైతే ఒకసారి చెబితే అర్థమైద్ది, క్లాసులో చెప్పింది అర్థం కావటంలా. మళ్ళా.